బకాయిలు చెల్లించని ఆమోద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. ఆమోద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఆమోద గ్రూప్ ఐరన్, స్టీల్, బెట్టింగ్ కంపెనీలకు తమ కంపెనీల ముడి సరుకులను సప్లై చేయడం జరిగిందని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సాహితీ ఎంటర్ప్రైజ్ మల్లికార్జునరెడ్డి, రమేష్ ఎంటర్ప్రైజ్ రమేష్, షఫీక్ ఖాన్ ఆవేదన వ్యక్తం చేశారు. సప్లై చేసి 5 ఏళ్లు గడిచినా తమకు డబ్బులు చెల్లించకుండా వేధిస్తూ బెదిరిస్తున్నారని Amoda group MD Kondalarao, director Satish YS షర్మిలకు అత్యంత సన్నిహితులన్నారు. ఆమె అండతో ఆమోద సంస్థ యాజమాన్యం తమకు రావాల్సిన బాకీలు ఎగ్గొట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. వీరి వల్ల తమకు ప్రాణభయం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
గ్రామంలో ఉండేటువంటి వినీత ఇండస్ట్రీస్ వారి దగ్గర నుంచి నెల్లూరు కృష్ణపట్నం పోర్టుకి ఐరన్ ఓర్ ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నాకు 1,94,00,000 దాకా డబ్బులు రావాలా. గత 4.5 సంవత్సరం 5 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఇవ్వకోకుండా నన్ను ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటే ఇబ్బందులు పెడుతున్నారు. నాకైతే రాలేదు. నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ చదువులు కూడా మానిపించేసినాను. వీళ్ళైతే ఇవ్వలేదు. అదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటూ ఉన్నారు, ఇవ్వలేదు. ఇటీవల ఒక సంవత్సరం నాడు ఏం చెప్పినారని అంటే, ఒక ఫ్యాక్టరీ అమ్ముతున్నాము, ఆ ఫ్యాక్టరీ అమ్మగానే నీ డబ్బులు సెటిల్ చేస్తామని చెప్పినారు. ఆ ఫ్యాక్టరీని అయితే సంవత్సరం నాడు మరి 6 నెలలు అయిందో 72 కోట్లు అమ్మినారు. వాళ్ళే చెప్పినారు అన్నమాట. నాకైతే ఒక్క రూపాయి ఇవ్వలేదు. డబ్బులు గట్టిగా కడితే నీకు ఇచ్చేది లేదు ఏమో లేదు, నేను సంపద నా కొడక అనే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. నా చేత పని చేయించుకొని నమ్మించి నా దగ్గర పని చేయించుకొని డబ్బులు ఇవ్వకోకుండా ఆ సతీష్ అనేటతను, కొండలరావు అనేతను చాలా ఇబ్బందులు పెట్టి భయానికి గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళు శ్రమలో వాళ్ళంతా బాగస్తులని చెప్తారు. నేనైతే అది ఏంటంటే పేపర్ల ముఖంగా ఎక్కడైతే నాకైతే తెలియదు.